Hi friends, welcome to my channel. ఇక మందారం విషయంలో రూపని తప్పుగా అపార్థం చేసుకొని రాజు రూప ఇద్దరి మధ్య కూడా కొన్ని గొడవలు రావడంతో మందారాన్ని తీసుకొని రాజు అలాగే రాజు కుటుంబం అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. రూప చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడినా కూడా రాజు తనని తప్పుగా అపార్థం చేసుకున్నందుకు మందారం శవాన్ని అడ్డం పెట్టుకొని మాత్రమే తను నన్ను వదిలించుకోవాలనుకున్నాడని చెప్పి మందారం గురించి రాజు ఎందుకు ఇలా చేశాడని ఆలోచిస్తూ ఉంటుంది రూప. ఇకపోతే కొన్ని రోజుల తర్వాత రూప ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోగానే తనకి ఇక డాక్టర్ చెక్ చేసి తను గర్భవతి అని చెప్పటం, ఆ విషయం తెలుసుకోగానే పింకీ వెంటనే రాజు కుటుంబానికి ఫోన్ చేసి అక్క కడుపుతో ఉంది రాజు అని చెప్పగానే రాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూసావా రాజు, మందారం అలా తన ప్రాణాలు కోల్పోయిందో లేదో అప్పటికే రూప గర్భవతి అని తెలిసింది కదా. రూప గర్భవతి అని అయినప్పటికీ మందారం రూప కడుపులో మళ్ళీ జన్మిస్తుంది. మందారం వల్లే మళ్ళీ మీరు కలవబోతున్నారు రాజు, వెంటనే మనం అక్కడికి వెళ్దాం పదండి అనగానే రాజు వద్దు అన్నప్పటికీ కూడా రాజును ఒప్పించి రాజు కుటుంబం అయిన ముత్యాలు, అప్పలనాయుడు అందరు కూడా అక్కడికి వెళ్తారు. ప్రతాప్ మాత్రం వాళ్ళని లోపలికి రానివ్వడానికి వీల్లేదని చెప్పి విజయాంబిక దీపక్ని పంపించి వాళ్ళని మెడపట్టి బయటకు గట్టించేయడంతో రాజు కుటుంబం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాల తర్వాత రూప ఇక కవల పిల్లలకి జన్మనిస్తుంది. హాస్పిటల్ ద్వారా విరూపాక్షి చెప్పిన మాట విని రాజు ఇక ఒక బాబుని తీసుకుని వెళ్ళి తన దగ్గర పెంచుతాడు. రూప దగ్గర ఒక బాబు పెరుగుతాడు. రూప విదేశాలకు వెళ్తుంది, మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తుంది. రాజు మాత్రం మెకానిక్ షెడ్లో పనిచేస్తూ ఉంటాడు. రూప ఇక అనుకోకుండా కారులో వస్తున్నప్పుడు రూప కార్కి ట్రబుల్ అవ్వడంతో వెంటనే కార్ని తోచుకుంటూ గ్యారేజ్కి తీసుకుని వెళ్తారు. అక్కడ రాజు మెకానిక్ షెడ్లో పనిచేస్తూ ఉండడం చూసి రూప షాక్ అయిపోతుంది. మళ్ళీ రాజు రూపల మధ్య బంధం నిలబడిపోతుందా? అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక చూశారు కదా పెద్దయ్య, నేను మందారాన్ని బ్రతికించుకోలేకపోయాను రాజన్న, నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాను రాజన్న, నన్ను కాపాడు అని చెప్పి మందారం నాకు ఫోన్ చేసింది. నేను రాఘవ కోసం వెళ్ళి ఉండకపోతే మందారాన్ని కాపాడుకునేవాడిని పెద్దయ్య అని ఏడుస్తూ, కేవలం ఈ అమ్మాయి గారి వల్లే మందారాన్ని నేను కాపాడుకోలేకపోయాను అని చెప్పేసి రాజు ఏడుస్తూ ఉంటే రూపని అనరాని మాటలు అంటున్నందుకు గాను ముత్యాలు అలాగే అప్పలనాయుడు, ఏంట్రా రాజు అమ్మాయి గారిని అలాంటి మాటలు అంటున్నావు, నువ్వు అమ్మాయి గారు ఎప్పుడు కలిసి నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మందారం ఎప్పుడూ కోరుకుంది. అయినా అమ్మాయి గారు చెప్తున్నారు కదా మందారమే అక్కడి నుంచి రూపని పంపించేసిందని అనగానే మీరెవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు, మందారం పంపిస్తే మాత్రం అమ్మాయి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారా? అయినా తనకి తన తల్లిదండ్రులు కలిసి ఉండడం ముఖ్యం, తన తండ్రి గెలుపు ముఖ్యం, అంతేకాని ఎవ్వరూ తనకి అవసరం లేదు, మనం పేదవాళ్ళం అని ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. పేదవాళ్ళు అంటే ఉన్న వాళ్ళకు ఎప్పుడు కూడా చులకనే అనగానే రూప కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. వెంటనే ఇక రాజు ఇలా అంటూ ఉంటాడు, నిజమే కదా అమ్మాయి గారు అనగానే, అయినా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే ఈరోజు మందారం శవం అడ్డం పెట్టుకొని నన్ను వదిలించుకోవడానికి మాట్లాడుతున్నావని అర్థమవుతుంది. ఇలాంటి వాడి కోసమా ఆస్తులు అంతస్తులు ప్రాణంగా ప్రేమించే తండ్రిని అందరినీ కూడా దూరం పెట్టి నీ కోసం వచ్చాను అని అంటూ ఉండగా, ఏంటమ్మాయి గారు ఒకసారి మందారాన్ని పట్టుకోండి నాన్న అని చెప్పేసి మందారాన్ని అప్పలనాయుడు, ముత్యాలు, విరూపాక్షి ఇంకా ధనాలు అందరి చేతిలో పెట్టేసి రూప ఎదురుగా వచ్చి నించొని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. అంతస్తులు ఆస్తులు మీరు పక్కన పెట్టి నా కోసం వచ్చారా? ఎప్పుడు వచ్చారు అమ్మాయి గారు? నేను ఆ ఇంటి నుంచి ఈ ఇంటి వరకు పూలబాట వేసుకొని ఏమీ రాలేదు. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో తలవంపులు, మీకోసం ఎన్నో బాధలు పడి ఇక్కడకు చేరుకున్నాను. నా తండ్రి మీ వల్ల మీ ప్రాణాన్ని కాపాడడానికి తన ప్రాణాలను అడ్డుగా వేసి కత్తుపోట్లకు గురయ్యాడు. నా చెల్లెళ్ళు ఎన్నెన్నో అవమానాలు పడ్డారు. నా తల్లిని కాళ్ళ మీద పడి క్షమాపణ కోరినా కూడా సహించని గుణం మీది. అలాంటి మీరు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారంటే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా రాజు, నువ్వు మందారాన్ని నేను మందారాన్ని కాపాడుతానని చెప్పి కాపాడలేదని మందారం చనిపోయిందని అంటున్నావు కదా, మరి రాఘవని తీసుకొస్తానని మాట ఇచ్చి రాఘవని తీసుకురాలేదేంటి రాజు, రాఘవ ఎక్కడా అని అడగగానే రూప చెంప పగలగొట్టి చనిపోయిన మందారాన్ని అక్కడ పెట్టుకొని రాఘవ ఆచూకీ మీకు కావాలా అని ఈ విధంగా అంటూ, ఇక్కడ ఒక్క క్షణం కూడా మనం మందారాన్ని ఉంచడానికి వీల్లేదమ్మా, మందారం మనశ్శాంతిగా తన ఆత్మకి శాంతి కలగాలి అంటే ఖచ్చితంగా తనని దూరంగా తీసుకొని వెళ్ళాలి, పదండి అని చెప్పేసి రాజు అలాగే అందరు కూడా మందారాన్ని తీసుకొని వెళ్తూ వెళ్తూ రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, మందారానికి ఈ పేద అన్న చాలు, ఎవ్వరూ అవసరం లేదు, ముఖ్యంగా ఆ రూప అస్సలు అవసరం లేదని చెప్పేసి అందరు కూడా మందారాన్ని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆ విజయాంబిక లేనిపోయినవన్నీ కూడా ప్రతాప్కి నోరిపోస్తూ ఉంటుంది. చూసావా తమ్ముడు, ఆ రాజు ఎలాంటి వాడో, విరూపాక్షి వాడికి అన్ని నోరిపోసి ఇంట్లోకి పంపించిందని చెప్తే నా మాట ఎవ్వరూ నమ్మలేదు. మందారిని అడ్డం పెట్టుకుని వాడు ఎన్నెన్ని మాటలు మాట్లాడాడో చూసావు కదా. ఇంకా కార్యం అయ్యే వరకు సైలెంట్గా ఉండి కార్యం అయిన తర్వాత ఇలా మాట్లాడాడో చూసావు కదా అని అంటూ ఉండగా ప్రతాప్ షాక్ అయిపోతాడు.
వెంటనే రూప ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. డాక్టర్ ఇక రూపని చెక్ చేసి తను గర్భవతి అని చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. రూప కూడా షాక్ అయిపోతుంది. వెంటనే ఇక పింకీ ఈ విషయాన్ని అందరికీ కూడా చెప్పాలని మందారం ఫోటో దగ్గర కూర్చొని ఏడుస్తున్న రాజు దగ్గరికి విజయ విరూపాక్షి అలాగే ముత్యాలు అప్పలనాయుడు అందరూ కూడా ఫోన్ తీసుకొని వస్తారు. అయ్యా రాజు, మందారం మనల్ని వదిలేసి వెళ్ళిపోయిందని బాధపడుతున్నావు కదా, మందారం రూపంలో నీ బిడ్డ పుట్టబోతుందిరా అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక సంతోషమైన వార్తను పింకీ ఇక నోరు తెరిచి రాజు అక్క గర్భవతి అని చెప్పగానే రాజు సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ఇక అయ్యా వెళ్దాం, అక్కడికి వెళ్ళి అమ్మాయి గారిని కలుద్దాం, మనం మాట్లాడదాం, అమ్మాయి గారు మనకి మాట వింటారు అని చెప్పి అంటుంటే కూడా రాజు వద్దన్నా కూడా విరూపాక్షి అలాగే ముత్యాలు అప్పలనాయుడు అందరూ కూడా రాజుని ఒప్పించి ప్రతాప్ ఇంటికి తీసుకుని వెళ్తారు. రూప బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా. అదే నిజంగా రాజు నేను సంతోషంగా ఉంటే ఈ పాటికి నేను గర్భవతిని అని తెలిస్తే రాజు ఎంత సంతోషపడేవాడో, కానీ ఆ ఆలోచన లేకుండా పోయింది. అయినా రాజు ఎందుకు ఇలా బిహేవ్ చేశాడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది కదా రూప. వెంటనే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక రాజు ఇక అందరి మాటకు సమాధానం ఎదురు తిరిగి చెప్పలేక సరే వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటాడు. అందరూ బయలుదేరి విజయాంబిక అలాగే దీపక్ ప్రతాప్ అందరూ కూడా ఉంటారు కదా, సూర్యప్రతాప్ ఇంటికి వస్తారు. రాగానే వెంటనే మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని అడుగు పెడుతున్నారా దీపక్ అక్క వాళ్ళని ఇంట్లోకి రానివ్వద్దు సెక్యూరిటీ అని చెప్పగానే అందరు కూడా వచ్చి రాజుపై అలాగే ముత్యాలు అప్పలనాయుడు విరూపాక్షి అందరిపై దాడి చేస్తారు. దీపక్ అలాగే విజయాంబిక మాత్రం అనరాని మాటలు అంటూ వాళ్ళని వెనక్కి పంపించేస్తారు. ఇకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత రూపకి డెలివరీ అయ్యి ఇద్దరు మగబిడ్డల్ని కంటుంది. అనుకోని హాస్పిటల్లో విరూపాక్షి చెప్పిన ప్లాన్ ప్రకారం రాజు దగ్గర ఒక బిడ్డ అలాగే రూప దగ్గర ఒక బిడ్డ పెరగడం, అనుకోకుండా రూప విదేశాలకి వెళ్ళడం, తిరిగి ఇండియాకి రావడం, ఇండియాకి వచ్చిన తర్వాత రాజు తన బిడ్డని హాస్పిటల్ ఇంకా స్కూల్కి తీసుకువెళ్ళడం, రూప రా ఇంకా ఇంకొక బిడ్డ ఉన్నాడు కదా, ఇద్దరు కలిసి కారులో వస్తూ ఉంటే కారుకి ఇక ట్రబుల్ ఇవ్వడంతో గ్యారేజ్లో పనిచేస్తున్న రాజు దగ్గరికి ఆ కార్ని తీసుకువెళ్ళడం, మళ్ళీ ఇద్దరు ఎదురెదురుగా పడడం జరుగుతుంది. మళ్ళీ రాజు రూపల బంధం పుట్టిన పిల్లల వల్ల ఇద్దరిది ఒకటవబోతున్నారా, ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.